రసాయన వియోగం ఒక యాక్టివిటీలో చూద్దాం.
ప్రయోగానికి కావలసిన పరికరాలు: కాల్షియం కార్బోనేట్, పరీక్ష నాళిక, పట్టుకారు, స్పాచులా, సారాయి దీపం, వాయువాహక నాళం, రబ్బరు బిరుడ.
కాల్షియం కార్బోనేట్ని ఒక పరీక్ష నాళికలో తీసుకోవాలి. పరీక్ష నాళికకు ఇప్పుడు వాయువాహక కణాన్ని పరీక్ష నాళికకు వాయువాహక కణాలని పరీక్ష నాళికకు వాయువాహక నాళాన్ని బిగించాలి. ఇప్పుడు ఒక వాయువు విడుదల అవుతుంది. అయిన వాయువు దగ్గర మండుతున్న అగ్గిపుల్ల పెడితే ఆరిపోతుంది. అయిన వాయువు దగ్గర అగ్గిపుల్ల పెడితే ఆరిపోతుంది. అగ్గిపుల్ల పెడితే ఆరిపోతుంది.